చెప్పు.
హలో, ఏంటి సార్ ఇక్కడున్నారు?
ఏం లేదు మేడం, చిన్న పని మీద వచ్చా. ఏం లేదు లక్ష్మి, చిన్న పని మీద ఇటు వచ్చా.
ఏంటో ఆ పని?
ఏం లేదు, రౌడీ వడలితే పట్టుకుందామని వచ్చా.
అలాగా?
ఏలుకో నాయక రాసి ఇచ్చానా ఇలాగా,
ఎలకు బాలిక దూసుకొచ్చావే ఇలాగా,
ఎన్నాళ్ళు దాస్తా ఇంకా ఎండ కన్నైన పడనీకా.
ధన్యోస్మి అంట చిలక అందుకున్నాక అందాలని కానుక.
ఏలుకో నాయక రాసి ఇచ్చానా ఇలాగా,
ఏలకు బాలిక దూసుకొచ్చావే ఇలాగా.
అర్థం చేసుకో మగరాయ అంతా చెప్పకున్నా,
ఇంకా చాటుగా మిగిలాయా కనులు చెదిరే కాంచన.
వివరించే వీలు ఉందా, వేధించే వయసు యాతన.
కలహించే వీలు కోరిందా కసిరే కైపు కామనా.
నొప్పంటూ భయపడతానా, తీపి గాయాలు చేస్తున్నా.
నిప్పంటిన సరసాన ఆపసోపాల తాపాలు చల్లార్చనా.
ఎలుకో నాయక, రాసి చాలా ఇలాకా.
ఎలకు బాలిక దూసుకొచ్చావే ఇలాగా. ఇదేం కోరికే కురదానా కొంపే మునిగిపోదా.
నిదానించమంటున్నానా, కదిలి రావే మన్మథ.
సుకుమారం సోలిపోదా కవ్వించి కయ్యమాపద.
సఖి భారం పంచుకోరాదా, చేదా చెలియ సంపద.
వద్దొద్దు అంటానంటే నిధులిస్తుంటే నీ జంట.
సయ్యంటు చెయ్యందిస్తే రకరకాల సుఖాలు నీవే కదా. ఎలుకో నాయక, రాసి చాలా ఇలాకా.
ఎలకు బాలిక దూసుకొచ్చావే ఇలాగా.
ఎన్నాళ్ళు దాస్తా ఇంకా, ఎండ కన్నైన పడనీకా.
ధన్యోస్మి అంట చిలక అందుకున్నాక అందాలని కానుక.